హాయ్ అండి, welcome to Lucky World. ఇవాళ వీడియో ఏంటంటే, నిన్న సండే కదా, మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాము. నేను, మా తమ్ముడు, మా అత్త కూతురు, మా ముగ్గురు కోసం మా అక్క వంట చేస్తుంది. మేము ముగ్గురు అయితే హాస్టల్లోనే ఉంటాము. మేము సండే అయితే హాస్టల్లో టిఫిన్ చేయము, ఎందుకంటే మాకు ఉప్మా పెడతారు. ఉప్మా ఎవరికి ఇష్టం ఉండదు కదా. నిన్న మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళగానే మా అక్క వంట చేస్తుంది. ఏం చేస్తుందో చూడండి. వైట్ రైస్ చేసేసింది, వంకాయ ఫ్రై చేస్తుంది. చూడడానికి భలే ఉంది కదా. పక్కనే chicken curry కూడా చేస్తుంది. చూడండి chicken curry ఎంత యమ్మీగా ఉందో. నాకైతే బాగా ఆకలి వేస్తుంది. ఇక ఇంట్లో ఏం స్నాక్స్ ఉన్నాయో చూస్తే స్వీట్స్, ఆలు చిప్స్ ఉన్నాయి. ఇక వీటిని ప్లేట్లో పెట్టేసుకొని తినేస్తున్నాను. అలాగే స్వీట్స్ అయితే మైసూర్ పాక్ ఉంది. ఈ మైసూర్ పాక్లో కూడా 2 టైప్స్ ఉన్నాయి. నాకైతే ఇలాంటి మైసూర్ పాక్ అంటే చాలా ఇష్టం. ఇక వంట చేయడం కూడా అయిపోయింది. ఏం చేస్తుందో చూడండి. వైట్ రైస్, chicken curry, వంకాయ ఫ్రై. ఈ వంకాయ ఫ్రై అయితే సూపర్గా చేసింది మా అక్క. మా అక్క ఏ వంట అయినా బాగా చేస్తుంది. మా అత్త కూతురు chicken తినదు, తన కోసమే ఈ వంకాయ ఫ్రై చేసింది. ఇంకా తినడానికి ఇలా రెడీ చేసుకొని అందరం కలిసి తినేసాం. మేమైతే chicken తింటే మాత్రం మాకు కంపల్సరీగా Sprite అయితే ఉండాలండి. మీలో ఎంతమంది chicken తింటే Sprite తాగుతారో కామెంట్ చేయండి. అలానే మన యూట్యూబ్ ఛానల్కి 500+ సబ్స్క్రైబర్స్ వచ్చారు. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. అలాగే ఇంకా ముందు వీడియోస్ కూడా మీరు నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.